பதினோம <Siblick noise>

खैला आवाजले छ रे गेटे न गेटे प्लेटिसिङ छ नन एक प्लेटिसिङ छ गालमा बाडे एप्नु एन्द एन्द छिटो लाग्छ जितला उ न छिटो उले आरे के न गर् आरे न आरे न सामा उन हेत्रन उबे मेटरो लिगडा जित छ रे பரலா ఉంటుంది అనుకోండి ఐదు లక్షలు బడ్జెట్ మీకు మీకు కొద్దిగా కొద్దిగా అవేర్నెస్తో ఉండండి చదువుకున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు ఈ కలర్ తీసుకోండి మొత్తం ఆఫీసర్లకి ఏం కూడా ఏం కాదు మీరు ఏదైనా సమస్య చెప్తే ఇప్పుడు ఈ పని పనిచేస్తారు ఎన్ని పని చేస్తున్నాయి అది బాత్రూమ్ బాత్రూమ్ అంత మంది అంటే ప్రాబ్లం అవుతుంది కదా నాలుగు ఉంటే అవుతున్నాయి లైన్ పట్టాలా క్యూ పట్టాలా లేట్ అవుతుంది కదా బాత్రూమ్ కు మొత్తం పైప్ లైన్స్ ఏమేమి ఉన్నాయి ఒక లోకల్ ప్లంబర్ తీసుకోండి ఏమైతే ఎస్టిమేషన్ వేసి నాకు రేపటి వరకు ఎవ్రీడే నాకు నాలుగు సార్లు మెసేజ్ అప్పుడు వాళ్ళకి ఎప్పు పేరెంట్ పిల్లలు చదువుకుంటున్నారు బాత్రూమ్ లేవు రూములు లేవు

வார்த்தை போட்டாலும் பிரச்சனை இல்லை. இந்த வரைக்கும் அசிண்டர் வரணும். மேல மெயின் சாய்ஸ் அடேஸ். ஸ்பீண்ட்ல செ. என்னது செம்பர் நம்பர். ஆர்டர் செம்பர் ஆர்டர் செம்பர். செம்பர் நம்பர் அது. செம்பர். ஆர்டர். ஆர்டர். வேலாஸ் நம்பர் போட்ஜெ மெச்சும். சரசர मतदारக்கு நீங்க. हां. விஷயம் செ. కదిలిన నాయకుడు అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు లంకా గడ్డ మీద ఓ పొద్దై పొడి ఓ కన్ను మూసిన తల్లిని చూసి కొలత చెందినాడు కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుందో సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు సమ సమాజమే లక్ష్యం అంటూ వడుగులు వేస్తుండో సమ సమాజమే లక్ష్యం అంటూ వడుగులు వేస్తుండో మీ తిన్యాయం నిండు గుణముతో అడుగులు వేసి యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూలూలోనా సిద్ధం గమ్మన్నాడు మన రాకేశల్లా எந்த பாலனகந்தம் சேயக நடுவு சுட்டி நாடு Thank you. మార్చు అంటే ఏప్రిల్ నుంచి లాక్ స్టార్ కూడా సార్ లావ్ స్టోరీ లావ్ స్టోరీ సార్ మీరు తన వస్తుంది పేపర్ను అయింది కానీ ఇంప్లిమెంటేషన్ లేదు సార్

মিটেমেম চেমি অকণমান আছে মই কাপোৰ চে' আছে বগাৰ চিকেন মই নাই নাই मेनमि <laughs> दादा